నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలి. బండి జకరయ్య, కాంగ్రెస్ పార్టీ కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ డిమాండ్. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో పూజ్యులు, యుగ పురుషులు, రాజ్యాంగ శిల్పి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన సిగ్గుమాలిన వ్యాఖ్యలపై యావత్ భారతదేశం రగిలిపోతున్న తరుణంలో, ప్రాంతాలకు అతీతంగా ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్న క్షణంలో కాంగ్రెస్ ప్రజాపక్షాన నిలుస్తూ ఎట్టి పరిస్థితుల్లో అమిత్ షా క్షమాపణ చెప్పాలని, రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కడప నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా down down, Amit Shah down down, Amit Shah down down, B J P down down, B J P down down, B J P down down. Amit Shah Amit Shah రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి.
రాజ్యాంగం వర్ధిల్లాలి. రాజ్యాంగం, రాజ్యాంగం వర్ధిల్లాలి. రాజ్యాంగం వర్ధిల్లాలి. రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అమిత్ షా అమిత్ షా అమిత్ B J P B J P
Amit Shah Amit Shah Amit Shah.
వచ్చేసి కాళ్ళ కింద ఉందా? ఒక ఒక కింద పెట్టు వాయిస్.
అమిత్ షా
నీళ్ళు నీళ్ళు తాగ, నీళ్ళు తాగ.
Down down B J P down down, B J P down down, B J P.
వర్ధిల్లాలి. రాజ్యాంగం వర్ధిల్లాలి.
మోడీ మోడీ. జై భీమ్, జై భీమ్. అమిత్ షా రాజీనామా చేయాలి. B J P B J P B J P down down. Amit Shah.
గత డిసెంబర్లో పదిహేడవ తేదీ అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడిన మాట, దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అజెండాతో నిరసన తెలుపుతున్నాం. జై బాబుజీ, జై భీమ్, జై సమిత ఈ విధంగా పెట్టి మేము చేస్తున్నాము. అయితే అమిత్ షా గారు ఆ రోజు పదిహేడవ తేదీ పార్లమెంటులో, నిండు పార్లమెంటులో, నిండు సభలో అంబేద్కర్ అంబేద్కర్ అని అంటే ఆ టైంలో అయినా అంబేద్కర్ ఏంది, అంబేద్కర్ని ఏమంటారు మీరు? ఓ ఒక రామునో లేదంటే ఒక ఈశ్వరునో అనండి, మీకు పుణ్యమన్నా వచ్చింది అని అని అంబేద్కర్ను అవమానపరచడము బాధాకరము. ఆయన రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం మీద నడిచినాడు, రాశాడు. రాజ్యాంగము పైన ఆయన ఈరోజు హోంశాఖ మినిస్టర్గా ఉన్నాడంటే ఆ రాజ్యాంగం రాసిన దాని వల్లనే నువ్వు పార్లమెంట్లో నిలబడ్డావు, ఓటుతో గెలిచావు, అక్కడికి పోయావు. మరి అటువంటి నిర్మాతను నిర్మాణము స్థాపించిన అంబేద్కర్ గారిని అవమానపరచడము ఎంత దారుణము, ఎంత అన్యాయము. అందుకాబట్టి వెంటనే ఆయన రాజీనామా చేయాలి అమిత్ షా గారు, లేదంటే మంత్రి పదవి నుండి సస్పెండ్ చేయాలి, బట్టప్ చేయాలి ప్రధాని గారు. లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇంతటితో ఆగదు, ఆయన్ను సస్పెండ్ చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తూనే ఉంటుంది.
ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షుల వారు షర్మిలారెడ్డి గారు ఇచ్చిన ఆదేశంతో పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వంలో ప్రధాన భూమిక పోషిస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడుతూ అంబేద్కర్పై అమానుష వ్యాఖ్యలు చేశారు. అంబేద్కర్ను పదే పదే ఉదాహరించడం, పేర్కొనడం ఫ్యాషన్గా మారిపోయింది. అదే దేవుని నామస్మరణ ఏడుసార్లు చేస్తే స్వర్గానికి పోతారు కదా అంటూ పార్లమెంటులో కూడా మత విద్వేష వ్యాఖ్యలు చేశాడు అమిత్ షా. అంతేకాకుండా మత విద్వేషంతో దళితులు వేరే జాతులు అనే అర్థం వచ్చేటట్లు చెప్పడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని, ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అంటే జై రాజ్యాంగం అని ఈ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని, ఆయన వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం చేస్తుంది. దశల వారీగా ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు కూడా పూర్తిగా ప్రజల్లో ఉద్యమాన్ని తీసుకెళ్లి భారత రాజ్యాంగం పట్ల బీజేపీకున్న దురభిప్రాయం, వాళ్ళు చేస్తున్న మత విద్వేష పాలనను ఎండగట్టి ప్రజలను చైతన్యవంతులను చేసి వారిని పూర్తిగా ప్రజా జీవితాన్ని నుంచి తొలగించే వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా దేశమంతటా ఉద్యమిస్తుంది.
జై కాంగ్రెస్.